టాలీవుడ్ టాలెంటెడ్ హీరో సుహాస్ నటించిన 'జనక అయితే గనుక' మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఘనంగా జరిగింది. నోబెల్ కాలేజ్ గ్రౌండ్స్లో నిర్వహించిన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రముఖ నిర్మాత దిల్ రాజు, హీరోయిన్ సంకీర్తన, హీరో సుహాస్, దర్శకుడు సందీప్తో పాటు చిత్ర యూనిట్ పాల్గొన్నారు. అక్టోబర్ 12న విడుదలవుతున్న సినిమాను ప్రేక్షకులు ఆదరించాలని చిత్ర బృందం కోరింది. ఎంతో మంది కళాకారులను సినీ రంగానికి అందించిన మచిలీపట్నం గడ్డపై 'జనక అయితే గనక' సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుపుకోవడం ఆనందంగా ఉందని చిత్ర బృందం హర్షం వ్యక్తం చేసింది. దసరాకు ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఈ సినిమా ఘన విజయం సాధిస్తుందని మంత్రి కొల్లు రవీంద్ర ఆశాభావం వ్యక్తం చేశారు.
అక్టోబర్ 12వ తారీఖున సినిమా వస్తుంది, జనకైతే కనుక. ఈ సినిమా ఎంత కాన్ఫిడెన్స్ ఉందంటే, ఫస్ట్ టైం ఈ సినిమాతో నేను ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్ నేనే తీసుకున్నాను. ఓవర్సీస్ మొత్తం నేనే రిలీజ్ చేస్తున్నాను. అండ్ ఆయనకి స్పెషల్ thanks, Dil Raju సార్కి thank you so much నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు. అండ్ అంత సపోర్టివ్ ఉన్నందుకు దిల్ రాజు సార్కి thanks, thank you. అమ్మాయి సూపర్ చేసిన సినిమాలో మీరు తర్వాత ఫ్యాన్స్ అవుతారు, అందరు కనెక్ట్ అవుతారు. అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ విజయ్ బుల్గానిన్ గారికి, మా డిఓపి సాయి శ్రీరామ్ గారికి, అందరికీ thanks. Cinema చాలా బాగుంటుందండి. నవ్వుతూనే ఉంటారు, మధ్యలో కళ్ళు చెమరిస్తే లాస్ట్లో నవ్వి నవ్వి నవ్వుతూ సినిమా నుంచి బయటకు వెళ్తారు. Thank you, thank you అందరికీ.
So our film Janaka Aithe Ganaka is releasing on October 12th. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్స్ హర్షిత్ గారు, హన్షిత గారు, అలాగే మా దిల్రాజు గారికి పెద్ద thanks. And my director Sandeep గారు, మా favourites director. Thank you so much, sir, for making me a part of this film and supporting. అందరికీ thank you, thank you so much.